హాయ్ అండి, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి వీడియోలో మనకు కిచెన్లోని కొన్ని సమస్యలు ఉంటుంటాయి కదండి, వాటిని కొద్దిపాటి టిప్స్ను యూజ్ చేస్తే చాలా ఈజీగా పనులు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ టిప్స్ ఏంటి, ఎలా యూజ్ చేయాలనేటి ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి.
టిప్ నెంబరు వన్ వచ్చేసి మనము చపాతీల్ని ఫాస్ట్గా తక్కువ టైంలో ఎక్కువ చపాతీలు చేసుకోవాలనుకుంటే ఈ విధంగా ఒక్కొక్క చపాతీ బిల్లని చేసుకొని ఈ విధంగా చపాతీలా కాస్త రోల్ చేసుకొని వీటిపైన కాస్త ఆయిల్ని పొడి పిండిని చల్లుకొని మరొక చపాతీని పెట్టుకోవాలంటే మళ్ళీ ఆయిల్ని పొడి పిండిని చల్లుకొని ఈ విధంగా మూడు చపాతీల్ని ఇదే విధంగా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మూడు చపాతీని ఈ విధంగా పెట్టుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చపాతీలా రోల్ చేసుకోవాలంటే మనకు టైము తక్కువగా ఉన్నప్పుడు లేదంటే ఫాస్ట్గా ఒకేసారి చపాతీలు చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చపాతీని రోల్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రోల్ చేసుకున్న చపాతీని పెన్నం పైన వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా రెండు వైపులా ఈ విధంగా దూరగా వేయించుకోవాలండి. కాస్త దూరగా వేగిన తర్వాత ఆయిల్ని అప్లై చేయాలి. రెండు వైపులా ఆయిల్ అనేది అప్లై చేసుకుని కాస్త దూరగా వేయించుకోవాలండి. ఇవి ఆయిల్ వేసి వేగుతుంటుంటే ఇక్కడ లేయర్స్ అనేటివి వస్తుంటాయండి. ఇక్కడ చపాతీలు అనేటివి లేయర్స్ అనేటివి విడివిడిగా వస్తుంటాయి. అప్పుడు వీటిని సపరేట్ చేయాలి. ఈ విధంగా సపరేట్ చేసి ఒక్కొక్క చపాతీని మళ్ళీ ఈ విధంగా రెండు వైపులా దూరగా వేయించుకొని ఈ విధంగా తక్కువ టైంలో ఎక్కువ చపాతీని ఈ విధంగా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ వచ్చేసి బెండకాయల్ని చాలా తక్కువ టైంలో ఫాస్ట్గా కట్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా బెండకాయలు అన్నీ ఒకే బెండకాయలని ఈ విధంగా పెట్టుకొని కదలకుండా ఒక రబ్బర్ బ్యాండుని ఈ విధంగా నేను చూపించిన విధంగా పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలంటే తక్కువ టైంలో ఫాస్ట్గా ఈ విధంగా ఎన్ని బెండకాయలైనా కట్ చేసుకోవచ్చు. బెండకాయలు కట్ చేసుకుంటే ఏమైనా పురుగులు ఉంటాయో చూసి కట్ చేసుకోండి. ఈ విధంగా దూరగా ఉన్న బెండకాయలు ఫస్ట్ మొదటగా కట్ చేసుకోవాలి. మామూలుగా ఉన్న బెండకాయలు సపరేట్గా కట్ చేసుకోండి. అందులో ఏమైనా పురుగు ఉంటే చూసి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని మనం కర్రీని ఫాస్ట్గా చేసుకోవచ్చండి. మీకు కూడా టిప్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ వచ్చేసి ఇక్కడ పప్పులోని కందిపప్పే కానీ పెసరపప్పే కానీ మినపప్పే కానీ మనకి ఎక్కువ రోజు నిల్వ ఉంటే పురుగు పడుతుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా పప్పులోకి బిర్యానీ ఆకును పెట్టాలండి. ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులను ఇందులోకి ఉంచాలి. అది ఏ పప్పు అయినా సరేనండి, మనకు ఒక్కోసారి పురుగు ఉత్తగానే పట్టేస్తుంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా పప్పుల్లోకి బిర్యానీ ఆకుని పెట్టామంటే ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందండి.
ఈ విధంగా ఏ పప్పులోకైనా ఈ విధంగా పెట్టుకోవాలంటే మీకు కూడా యూజ్ అనిపిస్తే ఈ టిప్ను ట్రై చేయండి. తర్వాత టిప్ నెంబర్ ఫోర్ వచ్చేసి ఇక్కడ మనకు స్టీల్ గిన్నెలు ఒక్కసారి చిల్లులు పడుతుంటాయి కదండి, హోల్ పడుతుంటాయి కదా, ఏదైనా పోసినప్పుడు వాటర్ కానీ ఏదైనా లిక్విడ్ లాగా పోసినప్పుడు లీక్ అయిపోతుంది. ఇది చూడండి, ఇది హోల్ పడ్డ ఒక గిన్నెను తీసుకున్నాను. ఈ వీటిని లీక్ కాకుండా ఉండాలంటే మళ్ళీ మనం యూజ్ చేసుకోవాలంటే ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు దీనిపైకి ఒక నెయిల్ పాలిష్ని ఏదైనా సరేనండి, దాన్ని ఈ విధంగా ఎక్కడైతే హోల్ పడ్డాయో అక్కడ ఈ విధంగా నెయిల్ పాలిష్ని నెయిల్ పాలిష్ని అప్లై చేసి ఆరనివ్వాలి. సెకండ్ టైం కూడా అదే విధంగా దానిపైనే నెయిల్ పాలిష్ని అప్లై చేసి ఆరనివ్వాలండి. ఇదే విధంగా మూడోసారి కూడా అప్లై చేయాలండి. మూడు సార్లు ఈ విధంగా నెయిల్ పాలిష్ని అప్లై చేసి కంప్లీట్గా ఆరనివ్వాలండి. కంప్లీట్గా ఆరిన తర్వాత ఇక్కడ మనకు హోల్ అనేది అస్సలు కనిపించేదండి. ఈ విధంగా హోల్ అనేది అస్సలు కనిపించేది. ఇప్పుడు మనము దీన్ని యూజ్ చేసుకో యూజ్ చేసుకోవచ్చండి. ఏదనేది లీక్ కాదు. ఇక్కడ వాటర్ పోసి చూపిస్తున్నాను చూడండి, అసలు లీక్ కావట్లేదు. ఈ విధంగా హోల్ పడ్డ ఏదైనా స్టీల్ గిన్నెలకు ఈ విధంగా మనము యూజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్పుతో మీకు కూడా యూజ్ అనిపిస్తే ఇలా ట్రై చేయండి. తర్వాత టిప్ నెంబర్ ఫైవ్ వచ్చేసి ఇక్కడ పలచటి పాలు ఉంటాయి కదండి. అప్పటి పలచటి పాలు ఉన్నప్పుడు మనకు గడ్డ పెరుగు అనేది రాదండి, నీళ్ళలాగా పెరుగు అనేది వస్తుంటుంది. ఈ విధంగా ఎంతటి పలచటి పాలతోనైనా గడ్డ పెరుగును ఎలా చేయాలంటే ఈ పలచటి పాలను మనము ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఈ పాలను ఒక బౌల్లోకి పెట్టుకొని పోసుకొని ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి దానిపైన పెట్టుకొని దీన్ని పాలను మరగనివ్వాలి. ఇవి మరిగేలోపు ఒక బౌల్ తీసుకుని అందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ను వేసానండి. దాంట్లో కొద్దిగా వాటర్ను పోసి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కార్న్ ఫ్లోర్ అనేది ఎన్ని స్పూన్లు అనేది పాలను బట్టి తీసుకోండి. ఇక్కడ నాకు పాలు కొద్దిగానే ఉన్నాయి కాబట్టి ఒక స్పూన్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా ఉండలు లేకుండా కార్న్ ఫ్లోర్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపెట్టుకొని మరుగుతున్న పాలలోకి ఈ కార్న్ ఫ్లోర్ మిశ్రమాన్ని పోసుకోవాలి. పోసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఈ విధంగా కాసేపు మరగనివ్వాలండి, మరీ ఎక్కువసేపు ఉంచకూడదండి, మరీ చిక్కబడిపోతుంది. ఈ విధంగా ఒక thirty to thirty five seconds వరకు ఉంచితే సరిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. దీన్ని పక్కకు పెట్టుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలండి పాలను. గోరువెచ్చగా అయిన తర్వాత మీరు పెరుగు ఎందులోకైతే వేసుకుంటారో అందులోకి తీసేసుకోవాలి. తీసేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ పెరుగును వేసుకొని దీన్ని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ పాటు దీన్ని అలాగే ఉంచేసుకోవాలండి.
దీన్ని గడ్డ పెరుగులా లావా రావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చండి. దీన్ని ఒక నేను సిక్స్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పెరుగు అనేది మనకు వాటర్లా కాకుండా ఎంత చిక్కగా వచ్చేసిందో, గడ్డలా వచ్చేసింది కదండి. ఈ విధంగా ఎంతటి పల్చటి పాలతోనైనా సరేనండి గడ్డ పెరుగుననేది మనము చేసుకోవచ్చండి. ఈ టిప్ మీరు కూడా యూజ్ అనిపిస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ సిక్స్ వచ్చేసి ఇక్కడ మనకు ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదండి. ఇడ్లీ బ్యాటర్ మనం మామూలుగా కాకుండా మనకు చాలా సాఫ్ట్గా స్మూత్గా రావాలి అంటే ఇడ్లీ బ్యాటర్లోకి ఏం చేయాలంటే ఇందులోకి మనము ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. మనము డైలీ యూజ్ చేసే సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లోకి తీసేసుకొని మామూలుగా ఇడ్లీ చేసుకోవాలండి. ఇడ్లీ చేసుకుంటే చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా బాగుంటాయండి ఇడ్లీలు అనేది. మనం మామూలుగా చేసుకునే ఇడ్లీల కంటే చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసి చూడండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత టిప్ నెంబర్ సెవెన్ వచ్చేసి మనం పాలను ఒకసారి పొయ్యి మీద పెట్టి మర్చిపోతుంటాము, అవి పొంగి పొరిపో పొంగి పొర్లిపోతుంటాయి కదండి. అలాంటప్పుడు ఆ మరుగుతున్న పాలలోకి ఈ విధంగా స్టీల్ స్పూన్ ఉంచండి. పాలు అనేది పొంగి బయటికి అనేది లీక్ కాకుండా అక్కడే ఉండిపోతాయండి. ఈ విధంగా పాలను పెట్టి మనము వేరే ఏదైనా పని అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక్కసారి పెట్టి మర్చిపోతుంటాం కూడా. అలాంటప్పుడు పాలు పొంగకుండా బయటికి రాకుండా ఉండాలంటే ఈ విధంగా స్టీల్ స్పూనును అందులో పెట్టండి. ఎంత పైకి పొంగినా కూడా పాలు పొంగినా కూడా బయటికి రాకుండా స్టీల్ స్పూను ఉంచేస్తుందండి. తర్వాత పాలు బయటికి రాకుండా ఉండడానికి ఇంకో ఇంకో టిప్ అండి. ఈ విధంగా చెక్క స్పూనును కూడా పాలు ఈ విధంగా గిన్నె పైకి ఈ విధంగా అడ్డంగా పెట్టామంటే పాలు బయటికి పొంగుతున్నా సరే అక్కడే ఆగిపోతాయండి, బయటికి అనేది లీక్ అనేది కావన్నమాట. ఈ విధంగా మనము ఒక్కసారి మర్చిపోయినా లేదంటే ఈ విధంగా పెట్టి వేరే పని అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా స్టీల్ స్పూన్ని కానీ చెక్క స్పూన్ని కానీ ఈ విధంగా పెట్టవచ్చండి. ఈ టిప్ మీరు కూడా యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ ఎయిట్ వచ్చేసి మనం ఆయిల్ ఆనియన్స్ని ఒకసారి ఆయిల్లో ఫ్రై చేస్తుంటాం కదండి. ఫ్రై ఆనియన్స్ని అలా కాకుండా చుక్క ఆయిల్ ఆయిల్ లేకుండా ఎలా ఫ్రై చేయాలి ఇప్పుడు చూద్దామండి. ఈ విధంగా ఆనియన్స్ నేను సన్నగా పొడువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆనియన్స్ని ఈ విధంగా విడివిడిగా వేయాలండి, ఒకే చోట వేయకూడదు.
ఈ విధంగా ఆనియన్స్ అంతా కూడా ఈ విధంగా వేసి దీన్ని మెల్లగా కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే ఆనియన్స్ అనేటివి మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుంటేనే కాస్త ఈ విధంగా వేగిపోతాయండి. వీటిని ఈ విధంగా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా వెడల్పుగా పెడుతూ ఉండాలి ఆనియన్స్ అన్నిటివి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇప్పుడు దీన్ని బిర్యానీలోకి కానీ ఏదైనా కర్రీలోకి కానీ ఈ విధంగా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఆనియన్స్ని ఆయిల్లో కాకుండా ఈ విధంగా చుక్క ఆయిల్ లే ఆయిల్ లేకుండా ఈ విధంగా ఆనియన్స్ని ఈ విధంగా దోరగా వేయించుకోవచ్చండి. మనం మీకు కూడా యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ నైన్ వచ్చేసి మనకు టిష్యూ పేపర్సే కానీ ఏదైనా కవర్సే కానీ ఏదైనా ప్లాస్టిక్ కవర్సే కానీ ఈ విధంగా తొందరగా తీసుకోవాలి అనుకుంటే ఈ విధంగా మీ దగ్గర ఏదైనా అవైలబుల్గా ఉన్న బాక్స్ తీసుకోండి. తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. లేదంటే మీరు ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా సరే మీ దగ్గర అవైలబుల్గా ఉన్న బాక్స్ని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా టిష్యూ పేపర్స్ని ఫోల్డ్ చేసుకోవాలంటే ఒక దాని తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా లోపలికి పెట్టాలండి. పెట్టి మళ్ళీ పైన అంతా ట్యాప్ చేయాలన్నమాట. ఈ విధంగా ప్లాస్టర్ అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక్కొక్కటి ఈ విధంగా టిష్యూ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే మనము పనిలో ఉన్నప్పుడు చాలా ఫాస్ట్గా ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే మీరు ఏదైనా కవర్స్ కానీ ఏదైనా సరేనంటే ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంటుందండి. ఈ టిప్ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. నెంబర్ టెన్ వచ్చేసి ఇక్కడ మనకు కిచెన్లో కానీ ఎక్కడైనా పొరపాటున ఆయిల్ పడుతుంది ఉంటుంది కదండి. ఆ ఆయిల్ పడ్డప్పుడు ఈజీగా ఆయిల్ మరకను ఎలా క్లీన్ చేయాలో చూపిస్తున్నానండి. ఈ విధంగా ఆయిలే కాదు అని మీరు అనుకుంటారని నేను కొద్దిగా ఆయిల్ను వేసానండి. వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మైదా ఫ్లోర్ ఉంటుంది కదండి, ఆ మైదా ఫ్లోరును ఆయిల్ మరక ఎక్కడైతే పడుతుందో ఆయిల్ పైన ఈ విధంగా అంతా కూడా స్ప్రెడ్ చేయాలండి. ఇవి మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండినైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా చూడండి ఎంత ఈజీగా క్లీన్ అవుతుందో. ఆయిల్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మీరు మళ్ళీ నార్మల్గా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మైదా ఫ్లోర్ అనేది ఆయిల్ను పీల్చేస్తుందండి. కాబట్టి ఈ విధంగా మీకు కూడా ఈ టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత టిప్ నెంబర్ లెవెన్ వచ్చేసి ఇక్కడ మనకు పెరుగు ఉంటుంది కదండి. నార్మల్గా ఇప్పుడు అందరి ఇళ్ళల్లో పెరుగు అనేది ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా పెరుగును బాగా యూజ్ చేస్తుంటారు కదండి.
పెరుగు అనేది ఒక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా స్మెల్ అనేది త్వరగా వచ్చేస్తుంది కదండి. అలా రాకుండా పెరుగు అనేది ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, దానిలోంచి ఒక చిన్న ముక్క తీసుకొని ఈ విధంగా పెరుగులో పెట్టాలండి. ఈ విధంగా పెరుగులో పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనకు పెరుగు అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. స్మెల్ అనేది రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనము ఎప్పుడు వేసినా అప్పటికప్పుడు వేసిన పెరుగులాగానే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మీకు కూడా ఈ టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత టిప్ నెంబర్ ట్వెల్వ్ వచ్చేసి ఇక్కడ మనకు బెల్లం ఉంటుంది కదండి, గడ్డ బెల్లము. ఈ బెల్లాన్ని మనము వాడాలంటే ఒక్కసారి దీన్ని తురమాలంటే పొడిగా కావాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, టైం కూడా ఎక్కువ పడుతుంది కదండి. ఈ విధంగా గడ్డ బెల్లాన్ని మనం పొడి చేసుకోవాలి ఫాస్ట్గా అంటే ఈ విధంగా ఒక స్టవ్ పైన ప్యాన్ కానీ లేదంటే ఏదైనా గిన్నెను కానీ పెట్టుకోవాలంటే పెట్టుకుని ఇది ఇందులోకి నేను ఇంతకుముందు వాడిన సాల్ట్ని యూజ్ చేస్తున్నానండి. మీరు సాల్ట్ ప్లేస్లో ఏదైనా ఇసుకనైనా వాడొచ్చండి. ఈ విధంగా గిన్నెలోకి ఈ విధంగా అంతా కూడా స్ప్రెడ్ చేసి ఏదైనా స్టాండ్ మధ్యలో పెట్టి అది కొద్దిగా హీట్ చేయాలంటే ఒక ఫైవ్ మినిట్స్ పాటు హీట్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తెరిచి అందులోకి ఒక ప్లేటును మధ్యలో పెట్టేసి ఈ విధంగా బెల్లాన్ని మధ్యలో పెట్టాలంటే పెట్టి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఈ విధంగా సిమ్లో పెట్టి తీసేస్తే చూడండి బెల్లం అనేది ఈ విధంగా ఈ విధంగా మెత్తబడుతుంది అనమాట. ఈ విధంగా మెత్తబడిన ఈ బెల్లాన్ని, గడ్డ బెల్లాన్ని మనము ఫాస్ట్ ఫాస్ట్గా ఈ విధంగా పొడి బెల్లంలా చేసుకొని మనం దేంట్లోనైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పొడి బెల్లాన్ని చాలా ఈజీగా మనము ఈ విధంగా పొడి చేసుకొని దేంట్లోకైనా యూజ్ చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా పొడి బెల్లంలా చేసుకొని మనము డబ్బాలోకి స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్పు మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా అన్నీ ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి మీకు. మీరు కూడా ఈ టిప్స్ తప్పకుండా ట్రై చేసిన కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.